అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ షరీఫ్. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలను మీకు తెలియజేస్తున్న వారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి అవతరణ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి సోనియా గాంధీ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాను కరీంనగర్ నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం 60 ఏళ్ల కల సాకారమైన సందర్భంగా 10 సంవత్సరాలు గడిచిన సందర్భంలో దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు కరీంనగర్ నగర ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తెలంగాణ ప్రజలకు నమస్కారములు. జూన్ 2వ తారీఖు జరగబోయే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఆనాడు ఆ తల్లి మన ప్రీతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఇక్కడున్న తెలంగాణ ప్రజల ఆలోచన ఆకాంక్ష మేరకు సమిష్టి కృషి చేస్తున్న బడుగు బలహీన వర్గాలైతేనేమి, అధికారులు అయితేనేమి, అనధికారులు అయితేనేమి, అదేవిధంగా రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరి ఆలోచన తెలంగాణ రావాలనే ఒక ఆలోచన ఆమె గ్రహించి అట్టి తెలంగాణ ఇద్దామనే ఒక ఆలోచనతోటి మాట ఇవ్వడం జరిగింది. మాట తప్పకుండా తెలంగాణ ప్రజలకు ఒక కానుకగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ ఇచ్చిన సందర్భంగా నేటి వరకు దాదాపుగా 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సోనియా గాంధీ అమ్మ తల్లి గారిని ఆహ్వానితులుగా ఇక్కడికి చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే 2వ తారీఖు ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో పురస్కరించుకొని ఆ కార్యక్రమంలో సోనియా గాంధీ గారు మన తెలంగాణకు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో వారు ముందుండి నడిపిస్తారు. దానికి గాను తెలంగాణ ప్రజానీకం ఎవరైనా అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ.
జూన్ 2వ తారీఖు ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని సోనియా గాంధీ గారు మన తెలంగాణకు వస్తున్నారు కాబట్టి వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు, ప్రభుత్వ పిలుపు మేరకు సోనియా గాంధీ గారు 2వ జూన్ తారీఖు నాడు మరి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా ప్రత్యేకంగా తెలంగాణ ఇచ్చిన తల్లిగా ఆనాడు కరీంనగర్ పట్టణంలో తెలంగాణ ఇస్తా అనే మాట ఇచ్చి తదుపరి తెలంగాణ ఇచ్చిన తల్లిగా తెలంగాణ ప్రజలు ఎప్పటికీ సోనియా గాంధీని మరిచిపోరనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ తెలంగాణ ప్రజలకు, అలాగే కరీంనగర్ జిల్లా ప్రజలకు, మానకొండూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలంగాణ ఏర్పాటు సందర్భంగా సోనియా గాంధీ కృషి చేసిన విధానాన్ని శ్లాఘిస్తూ ఆమె చొరవతో ఏర్పడ్డ ఈ తెలంగాణ ఉత్సవాలను ప్రజలంతా ఘనంగా జరుపుకోవాలని, ఆమె రాక సందర్భంగా తెలంగాణ ప్రజలు ఆమెను ఘనంగా స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి తెలంగాణ ఉద్యమంలో ఎందరో అసూలు బాసి మరి తెలంగాణను ఆనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు, ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, మధు యాష్కి కావచ్చు, అలాగే వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, చాలామంది ఎంపీలు ఆనాడు తెలంగాణ కొరకు తెగింపు చేసి కొట్లాడిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకంగా ఆనాడు మరి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని పార్లమెంట్లో చాటి చెప్పింది. అదేవిధంగా కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా పలుమార్లు శాసనసభ్యత్వానికి రాజీనామా ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి పెంచి సోనియా గాంధీని ఒప్పించి ఆనాటి ప్రణబ్ ముఖర్జీ గారు ఈరోజు లేరు, ప్రణబ్ ముఖర్జీ గారిని ఒప్పించి ఆనాడు తెలంగాణ సాధించిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ మరి తెలంగాణలో ఎంతో మంది, వేలాది మంది, కోట్లాది మంది ప్రజలు తెలంగాణ కావాలని కోరుకున్న సందర్భంలో తెలంగాణ ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీని అభినందిస్తూ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 3 ద్వారానే సాధ్యమైందని మరి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తూ, అలాగే కేసీఆర్ గారు శాసనసభలో తెలంగాణ ఇచ్చినమ్మ సోనియా గాంధీ, ఆమెకు రుణపడి ఉంటాం, హిస్టరీలో ఆమె పేరు శాశ్వతంగా లిఖించబడుతుందని చెప్తూనే ఎన్నడూ కూడా ఈ 10 సంవత్సరాలలో సోనియా గాంధీని పిలవటం కానీ ఆమెను స్మరించటం కానీ కూడా చేయని నాయకుడు ఎవడయ్యా ఈ దేశంలో అంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు అవకాశవాద రాజకీయాలతో మరి వారి రాజకీయ ప్రస్తావన జరిగింది. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా సోనియా గాంధీ ఇచ్చేదాకా సోనియా గాంధీ తల్లి అన్నాడు, ఇచ్చినాక ఇదన్నాడు అదన్నాడు. శాసనసభలో కూడా మరి తీర్మానం ప్రవేశపెట్టి సోనియా గాంధీని శ్లాఘించింది. అది శాసనసభ మట్టుకు. కానీ బయటి ప్రపంచానికి వచ్చినాక సోనియా గాంధీని ఎప్పుడు కూడా స్మరించని నాయకుడు మరి కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వంలో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని మర్చిపోయారని ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చేసి మరి దశాబ్ద 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ దశాబ్ద ఉత్సవాలకు ఆమెను ఆహ్వానించటం, ఆమె రావటం మాకందరికీ సంతోషదాయకం. మరి ఈ రకంగా నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, సోనియా గాంధీ 2వ తారీఖు జూన్ నాడు హైదరాబాద్ వస్తున్న సందర్భంలో ప్రజలందరూ ఆమెను ముక్తకంఠంగా ఆమెకు స్వాగతం పలికి ఆమెకు మన సంఘీభావం తెలపాలనే మాట మరొకసారి తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి తెలంగాణ ఏర్పాటు సందర్భంగా కొత్త రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాల సందర్భంగా ప్రతి వారికి పేరు పేరున రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అరపల్లి మోహన్, మాజీ శాసనసభ్యులు, మానకొండ.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన పెద్దలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము జరుపుకున్న సందర్భంగా కరీంనగర్ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జూన్ 2వ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబడుతుంది. అట్టి కార్యక్రమానికి మనమందరము పాల్గొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నా. ఈ ఉత్సవానికి విచ్చేస్తున్న పెద్దలు సోనియమ్మ గారు, వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ, తెచ్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్. Mallikarjuna Rajender, Karimnagar, ex corporator.
Telangana దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు విచ్చేస్తున్నారు. మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి ఆనాటి రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇదే కరీంనగర్ గడ్డ మీద తెలంగాణ ప్రస్తావన తెచ్చి తెలంగాణ ఇవ్వడానికి దోహదపడ్డ నాయకురాలు. తెలంగాణ ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గుర్తించినటువంటి సోనియా గాంధీ గారు, మరి వారి ద్వారా ఈ దశాబ్ది ఉత్సవాలు మా ప్రియతమ నాయకులు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా పరేడ్ గ్రౌండ్స్లో జరుపుకుంటున్నాం. మీకు అందరికీ కూడా మీరందరూ కరీంనగర్ జిల్లా నుండి మరి అందరూ ఆహ్వానితులే. అందరూ వచ్చి ఘన విజయంగా ఈ యొక్క శతాబ్ది ఉత్సవాలను విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాం.
ప్రజల చిరకాల ఆకాంక్ష తెలంగాణ సాధన కోసం ఏదైతే ఎన్నో సంవత్సరాల నుండి పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ ప్రభుత్వ హయాంలో 10 సంవత్సరాల క్రితం తాను ఇచ్చిన మాట మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. దాని తర్వాత సోనియా గాంధీ ప్రస్తావన లేకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే తెరమరుగు చేసిందో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారిని ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలకు ఆహ్వానించడం జరిగింది ప్రభుత్వ పరంగా. ఈ యొక్క సందర్భంగా అందరం కూడా తెలంగాణ ప్రజలందరం కూడా సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలమై వారికి ఎంతో పెద్ద ఎత్తున ఆహ్వానించి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని తెలంగాణ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. మన ప్రియతమ నాయకులు పొన్నం ప్రభాకర్ గారు కూడా వారు ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ సాధన కోసం ఒక తెలంగాణ ఎంపీల ఫోరం అధ్యక్షునిగా వారు ఎంతో కృషి చేసినారు. ఈ సందర్భంగా వారు చేసిన కృషిని కూడా మేము కొనియాడుతూ తెలంగాణ ప్రజలందరికీ కూడా దశాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి రావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి పిలుపు మేరకు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి రావడం 2 తారీఖు రోజు రావడం జరుగుతుంది. ఆ సందర్భంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తెలంగాణకు ఇచ్చిన సోనియా గాంధీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి 1400 మంది త్యాగం చేసినారు కాబట్టి ఈ తెలంగాణ అమరవీరులకు ఈ సందర్భంగా వారికి కూడా నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో అప్పుడు కూడా నెగ్లెక్ట్ చేసి నియమాలు నియామకాల కోసం పోరాడిన తెలంగాణ ప్రజలను కూడా నడ్డి విరవడం జరిగింది. కాబట్టి ఇప్పుడైతే ఏదైతే ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఇచ్చిన ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇందిరమ్మ రాజ్యం ఈరోజు మన తెలంగాణకు వచ్చింది. కాబట్టి సోనియా గాంధీ గారు తెలంగాణకు వస్తున్నారు. కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి మా తరపున, మా ఆంధ్ర తెలంగాణ తరపున, తర్వాత ఏంటంటే కరీంనగర్ జిల్లా తరపున, ప్రత్యేకంగా 11వ డివిజన్ ప్రజల తరపున మీ యొక్క కార్పొరేటర్గా వారికి స్వాగతం పలుకుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా మంత్రి ప్రభాకర్ అన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా DCC president doctor Kavvampalli Satyanarayana గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ, సోనియా గాంధీ గారికి స్వాగతం పలుకుతూ, ఆ రోజు చాలా బ్రహ్మాండమైన పండుగ తెలంగాణ ప్రజలు జరుపుకుంటారని, అమరవీరులకు నివాళులు అర్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్. నా పేరు ఆకుల నర్మదా నర్సన్న, 11వ డివిజన్ కార్పొరేటర్. అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తవుతున్న శుభ సందర్భంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న పిలుపు మేర, ఆహ్వానం మేరకు మన సోనియమ్మ హైదరాబాద్కు జూలై 2 తారీఖు విచ్చేస్తున్న శుభ సందర్భంలో వారికి మా ఆహ్వానం పలుకుతూ మా కరీంనగర్ జిల్లా ప్రజలకు మరియు మా 11వ డివిజన్ ప్రజలకు మాది మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న.
తెలంగాణ ఆవిర్భావ సంవత్సరంగా సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, కాంగ్రెస్ తెచ్చింది. రాష్ట్ర ప్రజలందరికీ ఆవిర్భావ సంవత్సరంగా తీగలగుంట పల్లె 1 డివిజన్ ప్రెసిడెంట్ కాంతయ్య, నేను, మీ మిత్రులు, మీ అక్కలకు, చెల్లెలకు, మిత్రులందరికీ పేరు పేరున మా ఆవిర్భావ సంవత్సరంగా వారిని అభిమానిస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలంగాణ ఆవిర్భావ సంవత్సరంగా నాయకులకు, ప్రజలకు ప్రజలందరికీ పేరు పేరున ఆవిర్భావ సంవత్సరంగా అభినందిస్తున్నాను. అధికారులకు, అక్కలకు, చెల్లెలకు, మిత్రులందరికీ ఆవిర్భావ సంవత్సరంగా తెలంగాణ కాంగ్రెస్ తెచ్చింది. కాంగ్రెస్ తీగలగుంట పల్లె మెతుకు కాంతయ్య, వన్ డివిజన్ ప్రెసిడెంట్. సంవత్సరంగా నా యొక్క తెలుపుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీగా మా జల్పత్రావు సాబ్ కొడుకు వెల్చాల రాజేంద్రరావు గారు కాంటెస్ట్ చేసిండ్రు. మా అసోసియేషన్ తరఫున మా లారీ ఓనర్స్ అందరు, మా డ్రైవర్స్, కిన్నర్స్ అందరు ఫ్యామిలీస్ కాంగ్రెస్కి మనం పని చేసినాం. కాంగ్రెస్కి ఓటేసి కరీంనగర్ నుంచి పార్లమెంట్కి పంపాలని వెల్చల రాజేందర్ గారికి మా రేవంత్ రెడ్డి సీఎం గారు ఆధ్వర్యంలో మనం మెసేజ్ వస్తే మనం చేసినాం. ఇంకోటి, మాకు రాజేందర్ గారు ఆయన తండ్రి జల్పత్రావు సాబ్ గారి మీద బాగా ప్రేమ అభిమానం ఉంది. ఇప్పుడు ఇలా మనం ఇక్కడ కూర్చున్నాం, బొమ్మకల్లా మా ఆఫీస్ ఉంది, లారీ అసోసియేషన్. ఒకప్పుడు ఈ జగా జల్పత్రావు సాబ్ అప్పుడు మాకు ఇప్పించిండ్రు. డబ్బులే ఇచ్చి మనం కొన్నాం, కానీ ఆయన తరపు నుంచి మాకు చేయించిండు. అప్పుడు మాకు అసోసియేషన్ కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉండే. దాని గురించి మనం అది పెట్టుకుని ఆయనకు కొడుకుకి మనం బాగా కష్టపడినాం, ఆయన గెలవాలి అని. ఇంకోటి, 10 సంవత్సరాలు 2 జూన్కి అయిపోతుంది. మాకు సోనియమ్మ స్టేట్, తెలంగాణ స్టేట్కి ఎంతో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉండే, కానీ స్టేట్ రాలే. సోనియమ్మనే మాకు ఇచ్చిండ్రు తెలంగాణ స్టేట్. మాకు 28 స్టేట్ ఉంది, మాది 29 స్టేట్ అయిపోయింది. తెలంగాణ స్టేట్ ఇచ్చినాక మా తెలంగాణలో 10 సంవత్సరాలు తెలంగాణ హుకుమత్ జరిగింది, కేసీఆర్ సాబ్ చేసిండ్రు.
ఈసారి ఇప్పుడు కష్టపడి రేవంత్ రెడ్డి సాబ్ తెలంగాణలో సీఎంగా వచ్చిండు. మంచి పనులు జరుగుతున్నాయి. 6 హామీలు ఇచ్చిండ్రు, అందులో 3-4 దగ్గర దగ్గర చేసిండ్రు. ఇప్పుడు స్టార్ట్ ఉన్నది. ఒకటేసారి అందరు అన్నీ కావాలంటే కూడా కాదు, ఇంకా 6 నెలలు కూడా కాలే, మంచి పనులు జరుగుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళా మన 2 జూన్కి సోనియమ్మ ఖుషి చేసేదానికి వస్తుండ్రు. ఎందుకంటే కాంగ్రెస్ హుకుమత్ మళ్ళా వస్తుందని దాని గురించి వచ్చి ఖుషి చేసేదానికి వస్తుండ్రు. Welcome సోనియమ్మకు, రాహుల్ గాంధీకు, ప్రియాంక గాంధీకు. है क्योंकि हमारा स्टेट तो तेलंगाना स्टेट गंगा जमुना तहजीब है, हाँ? और कोई सी भी हुकूमत आओ हमारे स्टेट में तो क्या है तो कुछ भी नहीं होता, हमारी गंगा जमुना तहजीब वैसी रहेंगी। मगर आज जो मेहनत करके लोग क्या है सो जिसके ऊपर रखे, वो अगर क्या है सो जीत के पार्लियामेंट चले गए तो हमको और खुशी होगी। और सेंट्रल में कांग्रेस बैठी, राहुल गांधी प्राइम मिनिस्टर बन गए तो और खुशी होगी हमको। और हमारी तो हम तो बहुत कोशिश करें और हमारे यहाँ से खड़े तो एमपी साहब वेलचला राजेंद्र अन्ना, उनके वास्ते बहुत मेहनत करें हम। इंशाल्लाह क्या है सो उनकी जीत होगी, उनकी जीत पे हम भी बहुत खुश होंगे, हम भी क्या है सो बहुत मज़े करेंगे, समझे। पहले तो अभी 2 जून का इंतज़ार कीजिए। 2 जून को क्या है सो सोनिया गांधी जो आ रहे हैं हैदराबाद में खुशी का इजहार करने के वास्ते, उसमें सब मिलजुल के खुशी ये करेंगे। और 4 के दिन क्या है सो हमारा जो रिजल्ट है उस दिन क्या है सो हमें सबको एक ही दुआ करना है कि कांग्रेस सेंट्रल में आ गए ऐसा कांग्रेस सेंट्रल में आ गए तो हम सब हिंदू मुस्लिम सिख ईसाई सब हम सब एक मिल के रह सकते। कुछ लोग क्या है सो ख़राब करने के चक्कर में है, लिहाजा क्या है सो ऐसे नादान बच्चों को, नादान यूथ के बातें सुन के क्या है सो नहीं करना। बड़े लोग जो है सो क्या है सो आपके कांग्रेस कुछ करे, कांग्रेस सारी जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस। और हमारे तेलंगाना स्टेट के आवाम की तरफ से सोनिया गांधी मैडम को welcome, स्वागतम, सुस्वागतम। हमारे खास करके क्या है सो Karimnagar town lorry owners association की तरफ से मेरा नाम शेख रहीमुद्दीन है, मैं जनरल सेक्रेटरी हूँ। उम्मड़ी जिले का क्या है सो हमारा एसोसिएशन करीमनगर का।
और हमारे करीमनगर के ओनर्स, हमारी बॉडी, एडवाइज़र, एग्जीक्यूटिव की तरफ से सोनिया माँ को बहुत बहुत मुबारकबाद। और हमारे क्या है सो करीमनगर डिस्ट्रिक्ट के तरफ से, स्टेट के तरफ से, हैदराबाद के आवाम की तरफ से, सब की तरफ से सोनिया माँ को मुबारकबाद। जय सोनिया माँ, जय कांग्रेस।
అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మరి జిల్లా ప్రజలందరికీ, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ సుఖ సంతోషాలు ఉండాలని, అందరూ బాగా కష్టపడి పైకి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు ఈ Janardhan, deputy executive engineer, Panchayat Raj department, Manthani division మరియు జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అసోసియేషన్ SC/ST ఉమ్మడి జిల్లా కరీంనగర్. మరోసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.